మీ హారావుడి ఏంటి మీరెవ్వరూ నాతో రావడం లేదు మీరిక్కడే ఉండి సంగీత చెత్తన మాట వింటూ సంగీత తోడుగా ఉండండి నేను పట్నం వెళ్ళి తొందరలో వచ్చేస్తాను వెళ్ళండి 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 వెళ్ళండి

ఇవన్నీ తరతరాలుగా వస్తున్న వజ్ర వైద్యుర్యాలు అయినా వీటి ఖరీదు కొన్ని కోట్లుంటాను నాయనా పైన డబ్బును ఆయన అమ్ము ముసాడు చాలా దాచాడు బాబాయ్ డబ్బంతా నాది నగలన్నీ నీదే అరవకు ఉంది ఇవన్నీ సర్దనే నాయన నువ్వు మాత్రం పెట్టి దారిపోకుండా పట్టుకో అలాగే కింద పడిపోయి అలాగే బాబాయ్ ఒక్క ఉంగరం మాత్రం నాది అలాగే అలాగే ఉంటుంది

కాలేదు ఉన్నాను ఏమంటున్నాడు ఇదేమి చిత్రం మా ఇంట్లోకి నన్నే పోని వినట్టున్నాడు వీడు తలుపు తీస్తేనే గాని మనం లోపలికి పోలేమా ఎలా పోతావు ప్రొపరైటర్ సత్యప్రసాద్ గారి కూతురు తప్పిపోయి ముప్పై రోజులైంది ఆస్తి మన పేర డిగ్రీ చేయమని కోర్టు వారికి అర్జీ పెట్టుకున్న విచారంలో అంకల్ నేను వచ్చేసాను అమ్మా తల్లి అయ్యో లల్లి నువ్వు బతికే ఉన్నావా తల్లి రాణాలతో తిరిగి వచ్చావా లల్లి పేపర్ లో కూడా వేయించాను తల్లి కూడా ప్రకటించావాలి నోరు మీరా వచ్చేసా ఏం దిగులు పడకండి గ్లాసులు దించండి రాజా చూసావా వీళ్ళే నా ఆత్మ బంధువులు అర్థమైంది